ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to KVSS Sarada Astro YouTube channel. భాద్రపద శుద్ధ పంచమి, ఋషి పంచమి. ఈ రోజు ప్రత్యేకించి స్త్రీలందరూ కూడా ఋషి పంచమి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. మాకు ఋషి పంచమి చేసుకోవడానికి వీలు లేదండి, ఎక్కడ చేసుకోవాలో తెలీదు, ఎలా చేసుకోవాలో తెలీదు, మేము దూరంగా ఉంటున్నాము, ఏదైనా చిన్న పరిష్కారాన్ని తెలియచేయండి, సూక్ష్మ మార్గాన్ని తెలపండి అని చాలా మంది అడుగుతున్నారు. అసలు ఈ ఋషి పంచమి వ్రతం చేసుకోండి అని మనకి ఎందుకు తెలిపారో తెలుసా? ఋతుక్రమంలో ఉండే సమయంలో తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న పొరపాట్లు ఏవైనా ఉంటే దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం స్త్రీలు ఈ ఋషి పంచమి వ్రతాన్ని చేసుకోవాలి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ వ్రతం ఎలా చేసుకోవాలండి? మీకు వీలైతే దగ్గరలో ఉండేటటువంటి సద్బ్రాహ్మణుల్ని పిలిపించి ఈ ఋషి పంచమి వ్రతాన్ని చేసుకోవచ్చు. అలా కుదరదు, మేము మా ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే భాద్రపద శుద్ధ పంచమి రోజు ఉదయాన్నే లేచి చక్కగా అభ్యంగన స్నానం చేయండి. చేసిన తర్వాత ఇంట్లో మీ దేవుడి మందిరంలో దీపం వెలిగించి సప్త ఋషుల్ని కూడా వారి భార్యలతో సహా స్మరించుకోండి. స్మరించుకొని వాళ్ళకి షోడశోపచారాలతో లేదంటే కనీసం పంచోపచారాలతో ఆ ఋషులందరి నామస్మరణ చేసి పూజ అనేది చేసుకొని చక్కగా మంచి ఫలాలని నైవేద్యంగా పెట్టండి. మీకు దగ్గరలో ఉండే సద్బ్రాహ్మణులను పిలిచి ఆ రోజు వాళ్ళకి నూతన వస్త్రాలు, ఫలాలు తగు దక్షిణతో తాంబూలంగా ఇవ్వండి. ఆ రోజు ఉపవాసం చెయ్యండి. దీనివల్ల ఉత్తమమైన ఫలితాలు అనేవి వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sarada astro YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.